హాయ్ అండి, welcome to grandma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజైతే స్పెషల్గా ఈ సమ్మర్లో మన బాడీ కూల్గా అవడానికి ఎప్పుడు మనం రాగితో జావ కాసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య ఉంటారు కదా, వాళ్ళకి కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే కొంచెం స్ట్రెంగ్త్ కావాలి, బలం కావాలి కదా, సో ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవి సగ్గుబియ్యం అంటారు. సో ఇవైతే నేను వన్ అండ్ హాఫ్ అవర్ ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ బాయిల్ చేయడానికి వాటర్ అయితే తీసుకున్నా, స్టవ్ కూడా ఆన్ చేశానండి. అలాగే ఇంకో పక్కన బెల్లంని ఇలా సిరప్ మోడ్లో చేసుకుంటున్నాను. మరీ బాగా పాకం అవసరం లేదు, జస్ట్ ఇది ఇలా కరిగిపోతే చాలండి. సో నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఈ వాటర్లో ఇలా వేసేసుకుందాం. ఆల్రెడీ వాష్ చేసి నేను సోక్ చేశానండి. సో నేనైతే డైరెక్ట్గా వేసాను. సో బెల్లం అయితే ఇలా సిరప్ మోడ్లోకి వచ్చేసిందండి. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా చిన్నగా ఎక్కడన్నా ఉంటే అవి ఆ హీట్కి కరిగిపోతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ పెట్టామనుకోండి పాకం అయిపోతుంది. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసాను. సో నేను ఈ స్పూన్తో అయితే త్రీ స్పూన్స్ తీసుకున్నాను. అవి రాగి ఫ్లోర్ని మనం ఉండలు లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుదాం. ఇక్కడ సగ్గుబియ్యం కూడా బా బాయిల్ అయిపోతుందండి. సో రాగి పిండి కలిపి మనం యాడ్ చేద్దాం. సో నేనైతే ఇలా వాటర్ కలిపేసి రాగి పిండిని అయితే యాడ్ చేసేద్దాం. రాగి ఫ్లోర్ వేసాక ఇలా బాగా కలపాలండి, మిక్స్ చేయాలి. రాగి పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సో అంతలోకి నేనైతే పాలు మిల్క్ కాసి పక్కన పెట్టుకున్నానండి. సో మీరేం చేస్తారంటే పక్కన మిల్క్ అయితే హీట్ చేయండి. సో రాగులు హెల్త్కి చాలా మంచిదండి. లాస్ట్ టైము రాగి జావ పెట్టినప్పుడు రెస్పాన్స్ బాగుంది, చాలా బాగుంది. సో అందుకనే నేను ఇలా ప్రిపేర్ చేశాను.
రాగితో పాయసం, రాగి పిండి హెల్త్కి, అలాగే ఉమెన్స్కి అయితే బలం, అలాగే నడుము నొప్పి అలా ఉంటాయి కదా, అలా రాకుండా అయితే ఉంటుంది. సో చాలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఈ సమ్మర్లో ఇంకా మంచిదండి. సో ఇలా తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఏ స్వీట్లో అయినా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలండి. నేను కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. చూడండి, అలా కాగుతూ ఉన్నప్పుడైతే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత పక్కన మన సిరప్ రెడీ అయిపోయింది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మిల్క్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నేను ఆల్రెడీ బాయిల్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. సో నేనైతే యాడ్ చేసేసాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మనం స్వీట్లో ఇలాచీ యాడ్ చేస్తాం కదా, దీంట్లో కూడా సేమ్ అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాచి ఇలాచీ అయితే యాడ్ చేసా. యాడ్ చేసిన త్రీ మినిట్స్ అలా ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఫైనల్గా మన రాగి పాయసం అయితే రెడీ అయిపోయింది. బెల్లం సిరప్పు నేను దాంట్లో కలపల, ఎందుకంటే కొంతమందికి అంటే దీంట్లో హనీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ బెల్లం మొత్తం వేసేసామనుకోండి స్వీట్ ఎక్కువ అయిపోద్ది. అలాగే ఇప్పుడు డయాబెటీస్తో చాలామంది బాధపడుతున్నారు కాబట్టి సో ఇలా ఎంత క్వాంటిటీ కావాలో అంత యాడ్ చేసుకుంటే స్వీట్ సరిపోతుంది. సో నేనైతే కొత్తగా ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఈ టిప్పు పాటించండి. ఎప్పుడూ ఒకలా చేసుకుంటే బాగుండదు కదండి. సో అప్పుడప్పుడు ఇలా ఇలా ట్రై చేస్తూ ఉండాలి. ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి ఫైనల్గా రాగి పాయసం అయితే ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రొత్త వారు చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ఆల్లో యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీని మీకు పరిచయం చేస్తాను. ఓకే, టేక్ కేర్ అండి.